క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈరోజు ఏప్రిల్ నెలలో 7వ తారీఖులో ఉన్నాం. ఈ తపఃకాలంలో ఈనాటి సువిశేషాన్ని మనం చూసినప్పుడు యోహాను శుభవార్త 8వ అధ్యాయం 12వ వచనం నుంచి 20వ వచనం వరకు మనం ఆలకించాం. యేసుక్రీస్తు లోకానికి వెలుగును నేనేనని చెప్పడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. వెలుగు, జ్ఞానం, జీవం, దేవుడు అన్నీ ఒక కోవకు వస్తాయి. చీకటి, అజ్ఞానం, మరణం, సాతాను అన్నీ ఇంకొక కోవకు వస్తాయి. లోకానికి వెలుగును నేనేనని ప్రభు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. మన జీవితంలో వెలుగు చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తుంది. వెలుగు ఎక్కడ ఉంటుందో అక్కడ జీవం ఉంటుంది. వెలుగు లేని చోట జీవం ఉండదు. మన జీవితంలో కూడా వెలుగు చాలా అవసరం. వెలుగు లేకపోతే మన కళ్ళు పనిచేయవు. మనం సాధారణంగా కళ్ళతో చూస్తున్నాం అనుకుంటాం, అది నిజమే అయి ఉండొచ్చు. కానీ మన కళ్ళతో మనం చూడాలంటే బయట నుండి వెలుగు మన కళ్ళల్లోనికి చొచ్చుకొని పోవాలి. మన కళ్ళు పనిచేసేలా చేసేది వెలుగే. ఎప్పుడైతే వెలుగు మన కళ్ళల్లోనికి చొచ్చుకొని పోతుందో అప్పుడు మన కళ్ళు చూడగలుగుతాయి. అవే కళ్ళు వేసుకుని మనం రాత్రి కూడా నడుస్తూ ఉంటాం, కానీ మనకి దారి కనపడదు. అనేక సార్లు మనం నడవడానికి చాలా ఇబ్బంది పడి ఆ రాత్రి ఆ చీకటిలో నడవలేక ఆగిపోతాం. కారణం ఏంటంటే అప్పుడు కూడా మనకి కళ్ళున్నాయి, కానీ మన కళ్ళు పనిచేసేలా చేసే వెలుగు లేదు. కాబట్టి మనము చూడలేక మన ప్రయాణాన్ని కొనసాగించలేక ఆగిపోతాం. కాబట్టి మనకు కళ్ళున్నప్పటికీ ఆ కళ్ళు పనిచేయాలంటే ఖచ్చితంగా వెలుగు కావాలి. ఆ వెలుగే మనకి, మన జీవానికి చాలా ముఖ్యం. కాబట్టి మనం ఈనాడు వెలుగు ఎంత శక్తివంతమైందో మనం గ్రహిస్తూ ఉన్నాం. చీకటిని పారద్రోలగలిగిన శక్తి వెలుగుకు ఉంది. చీకటిగా ఉన్న గదిలోనికి మనం వెళ్ళి క్రొవ్వొత్తును వెలిగించినప్పుడు వెంటనే అక్కడ ఉన్నటువంటి చీకటి పారద్రోలబడుతుంది, వెలుగు అక్కడ తిష్ట వేసుకుంటుంది. కాబట్టి వెలుగు చాలా ప్రాముఖ్యమైనటువంటి శక్తివంతమైనటువంటి పాత్రను మన జీవితంలో పోషించడాన్ని మనం చూస్తున్నాం. అందుకే ఈ సృష్టిని చేసినప్పుడు కూడా దేవుడు మొదటిగా తాను సృష్టించింది వెలుగునే. ఈ విషయాన్ని మనం ఆదికాండంలో చూస్తాం. యోహాను శుభవార్త 1వ అధ్యాయం 5వ వచనంలో ఆ వెలుగైన దేవుడు చీకటిలో బ్రతుకుతున్న మానవాళి మధ్య ప్రత్యక్షమయ్యాడు. కానీ ఈ చీకటి ఆ వెలుగును గుర్తించలేదని చెప్పి యోహాను మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ వెలుగు దేవుడైతే, యేసుక్రీస్తు అయితే, చీకటి మనం పాపంలో మ్రగ్గుతూ ఉన్నటువంటి మన ఈ ప్రపంచం, ఈ మానవాళి. అయితే ఈనాడు యేసుక్రీస్తు జీవం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నిజమైన జీవం ఏమిటి అనంటే జ్ఞానం కలిగి ఉండడమే.
మరి ఆ జ్ఞానం ఏమిటి అనంటే పరలోక తండ్రిని గురించి, ఆ తండ్రి చేత పంపబడిన ఆ కుమారుని గూర్చి తెలుసుకోవడమే జ్ఞానం. 17వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తూ ఉన్నా. కాబట్టి వెలుగు, జ్ఞానం, జీవం, దేవుడు అన్నీ ఒకే కోవకు చెందుతాయి. మనము ఈ కోవకు చెందిన వారిమై ఉండాలి. దేవునికి ప్రాధాన్యతనిచ్చే వాళ్ళమై ఉండాలి. వెలుగు సంబంధమైన బిడ్డలుగా జీవించే వారిమై ఉండాలి. జ్ఞానం కలిగిన వారిమై ఉండాలి. ఆ జ్ఞానం అంటే ఆ పరలోక తండ్రిని, ఆ తండ్రి చేత పంపబడిన తనయుని గూర్చి తెలుసుకోవడమే జ్ఞానం. అదే మనకు జీవాన్ని ఇస్తుందని 17వ అధ్యాయం 3వ వచనంలో మనకి యోహాను తెలియజేస్తూ ఉన్నాడు. నేను ఎవరికీ తీర్పు తీర్చను అని ప్రభు ఈనాడు చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందుకే వ్యభిచారమున పట్టుబడింది ఈ స్త్రీ, ఈమెను రాళ్లతో కొట్టి చంపాలి కదా, ధర్మశాస్త్రం ఆ మోషే ఆ విషయాన్ని మనకు చెబుతున్నాడు కదా అంటూ పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ఆ వ్యభిచారమున పట్టుబడిన స్త్రీని ప్రభు దగ్గరకు తీసుకుని వచ్చి మరి నీవేమంటావు అని చెప్పి ఆయన్ని అడిగారు. కానీ ఆయన అక్కడ ఆమెకు శిక్ష విధించడానికి, తీర్పు తీర్చడానికి అక్కడ సుముఖతను చూపకపోవడాన్ని, ఆ ప్రభు ఆమెను క్షమించి వదిలిపెట్టడాన్ని, ఇక పాపం చేయవద్దని ఆమెను హెచ్చరించడాన్ని మనం ఆదివారపు సువిశేషంలో ఆలకించాం. క్రీస్తు ప్రభు నేను ఎవరికినీ తీర్పు విధించను అంటూ ఉన్నాడు. నిజానికి ఎవరికైనా తీర్పు విధించే అధికారం నాకే ఉంది. ఆ పరలోకపు తండ్రి నాకు ఆ అధికారాన్ని ఇచ్చాడు. నేను ఎవరికీ తీర్పు చెప్పను, కానీ ఒకవేళ నేను ఎవరికైనా తీర్పు చెప్పితే అది సత్యమే అయి ఉంటుంది అన్నాడు. కారణం ఏంటంటే నాకు సమస్తము తెలుసు. నేను ఎక్కడి నుండి వచ్చానో, ఎక్కడికి మరలా తిరిగి వెళుతున్నానో అంతా నాకు తెలుసు. నేను అన్నీ తెలిసిన వాడినై, జ్ఞానం కలవాడినై, న్యాయాన్ని అన్యాయాన్ని సరైన రీతిలో బేరీజు వేయగలిగిన వాడినై తీర్పు తీరుస్తాను. కాబట్టి నా తీర్పు ఎప్పుడూ కూడా సత్యము, అది న్యాయ సంబంధమైనది. కానీ మీరు చెప్పు ఈ తీర్పు ఎప్పుడు న్యాయ సంబంధమై ఉండదు. కారణం ఏమిటి అని అంటే మీరు మానవ స్వభావంలో తీర్పు తీరుస్తారు. అసలు మీరు ఎక్కడ నుంచి వచ్చారో, ఎక్కడికి వెళుతున్నారో ఈ సత్యం ఏది మీకు తెలియదు. కాబట్టి మీరు ఇచ్చేటటువంటి తీర్పు కూడా సత్యమై ఉండదు అని చెప్పి ప్రభు స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. నేను పరలోక తండ్రి తనయుడను, దైవ సమానుడను, దైవ కుమారుడను. కాబట్టి నేనిచ్చు తీర్పు సత్య సంబంధమైంది, సత్యమై ఉంటుంది. కానీ మీరు మానవ స్వభావంతో ఉన్నవారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చే తీర్పు న్యాయ సంబంధమైంది కాదు. ఆ విషయాన్ని మీరు గమనించాలని ప్రభు స్పష్టంగా తెలుపుతూ ఉన్నాడు.
తీర్పు తీర్చే అధికారం నాదే. నేను నా తండ్రి నుండి ఈ అధికారాన్ని పొందాను. నేను నా తండ్రి ఇద్దరమీ కలిసి తీర్పు తీరుస్తామని చెప్పి ప్రభు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఇద్దరు వ్యక్తుల సాక్ష్యం ఉంటేనే అది వాస్తవము, సత్యము అని మీరు నమ్ముతారు. ఆ విధంగానే మీ ధర్మశాస్త్రము మోషే చేత అందించబడిన ఆ ధర్మశాస్త్రము చెబుతుంది. ఈనాడు నాకు కూడా ఇద్దరు సాక్షులు ఉన్నారు. నా గురించి నేనే సాక్ష్యం చెప్పుకుంటున్నాను, అది ఒకటైతే నన్ను పంపిన నా పరలోకపు తండ్రి నన్ను గూర్చి సాక్ష్యం చెబుతా ఉన్నాడు. కాబట్టి నన్ను గూర్చి నేను చెప్పునది అసత్యము అని మీరు అనడానికి వీల్లేదు. ఎందుకంటే నన్ను గూర్చి నేను చెప్పుకున్నప్పటికీ అది సత్యము. ఎందుకంటే మీరన్నట్లుగానే ఇద్దరు సాక్షులు ఉన్నారు. నన్ను గూర్చి నేను చెప్పుకుంటున్నాను. అంతేకాదు, ఆ పరలోకపు తండ్రి కూడా, నన్ను పంపిన ఆ తండ్రి కూడా నా తరపున సాక్ష్యం పలుకుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా నేను అసత్యం ఆడడం లేదు, నేను మాట్లాడునది సత్యము. అదేమిటి అనంటే ఈ లోకానికి వెలుగును నేనే. నన్ను విశ్వసించువాడు అంధకారమున నడువక జీవపు వెలుగును పొందును. ఆ జీవపు వెలుగును ఇచ్చువాడను నేనే, నేనే లోకానికి వెలుగును అని చెప్పి ప్రభు స్పష్టంగా ఈనాడు తెలియజేయడాన్ని మనం సువిశేషంలో ఆలకిస్తూ ఉన్నా. ఆ జీవపు వెలుగును మన జీవితంలోనికి స్వీకరిద్దాం. వెలుగు సంబంధమైన బిడ్డలుగా మనం జీవిద్దాం. చీకటి క్రియలకు మనము స్వస్తి పలికి జీవపు వెలుగైన క్రీస్తును మనం సమీపించి ఆ వెలుగులో సత్యాన్ని గ్రహించుకొని ఆ సత్యమైన ఆ పరలోకపు తండ్రిని, ఆ తండ్రి చేత పంపబడిన క్రీస్తుని మన జీవితంలోని స్వీకరించి ఆ క్రీస్తును అనుసరించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ జీవపు వెలుగు, లోకానికి వెలుగైన క్రీస్తు మిమ్ములను మీ కుటుంబాలను తన వెలుగుతోనూ తన జీవంతోనూ నింపి సత్యాన్ని మీకు బోధపడేలా చేసి మీ జీవితాలను ధన్యం చేయునుగాక. ఆమెన్.